అగ్నిదేవుడు ప్రత్యక్షమై దశరథునకు పాయసాన్ని ఇచ్చుట. ఇలా సాకేత నృపాల శేఖరుండు తాన్ హేళా విలాసంబుతోన్ ఫలకాంక్షన్ క్రతువుంబు ఒనర్చిన ఎడన్ బంగారు పాత్రమ్ము లోపల దుగ్ధాన్నము చాలా నించుకొని తాన్ ప్రత్యక్షమై నిలిచి నిర్మల తేజంబునన్ పావకుండు అనియన్ ప్రేమన్ మంజువాక్యంబులన్. భూమి మీద సాకేతపుర రాజైన దశరథుడు తాను ఎంతో ఆనందంతో పుత్రకామిష్టి వల్ల ఫలితాన్ని ఆశించి చేయగా బంగారు పాత్రలో పాయసాన్ని చాలా నింపుకొని వచ్చిన అగ్నిదేవుడు ప్రత్యక్షమై నిలిచి నిర్మలమైన కాంతితో మృదువైన మాటలతో దశరథునితో ఇలా అన్నాడు. భూపాల, నీదు భార్యలకు ఈ పాయసమ్ము ఆరగింపన్ ఇమ్మి. తనయులు శ్రీపతిపుత్ర సమానులు రూపసులు ఉదయింతురు అమిత రూపస్ఫూర్తిన్. భూపాల, నీ భార్యలకు ఈ పాయసాన్ని తినడానికి ఇవ్వు. విష్ణుమూర్తి కుమారుడైన మన్మధుని అందంతో సాటి అయిన అందచందాలు కలిగిన కొడుకులు నీకు కలుగుతారు అని పాయసాన్ని అగ్నిదేవుడు దశరథుని చేతికి ఇవ్వగా దశరథుడు ఆ పాయసంలో సగభాగాన్ని కౌసల్యాదేవికి ఇచ్చాడు. మిగిలిన సగభాగంలో అర్ధభాగాన్ని సుమిత్రాదేవికి ఇచ్చాడు. మిగిలిన పావు భాగంలో సగభాగాన్ని కైకేయికి ఇచ్చాడు. మిగిలిన పరక భాగాన్ని మళ్ళీ సుమిత్రకు ఇచ్చాడు.